అంటే సార్కి ఇచ్చిన గిడ్డంగుల సంస్థ చైర్మన్ సార్కి సాటిస్ఫాక్షన్ అనిపించిందా మ్యామ్? అంటే మీతో షేర్ చేసుకుంటారు కదా.
సాటిస్ఫాక్షన్ అంటే సాయి ఎలా ఉండేవాడు అంటే, నేను ఎప్పుడు పబ్లిక్ రిలేటెడ్ లో ఉన్న మనిషిని, ఒక ఆఫీస్ కి పరిమితం అయ్యి, ఇప్పుడు ఓ చైర్మన్ గా తీసుకున్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఇది వేరే ఉంటది, ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకోనో లేకపోతే ఆ ఏరియాలో ప్రజాప్రతినిధిగా ఉండేది వేరే ఉంటది.
వేరే ఉంటుంది. అవును.
అంటే పబ్లిక్ తో కమ్యూనికేట్ అయ్యి ఉన్న ఫీల్డ్ నుంచి వచ్చిండు కాబట్టి అది కొంచెం అంటే ఇదే ఫైనల్ డెస్టినీ అనే రకంగా ఏం ఆలోచించి అట్లా ఉండకుంటుండే. ఓకే, ఒక అవకాశం వచ్చింది, ఇందులో కూడా మనం ఏదో ప్రూవ్ చేసుకోవాలి, మన వంతుగా మనం వర్క్ మంచిగా చెయ్యాలి, బట్ ఇది కాదు అనేది మాత్రం ఉంటుండే ఉండింది.
ఓకే. ఉండింది మ్యామ్. తర్వాత సార్ వెళ్ళిపోయినాక చైర్మన్ పదవి మీకు ఇచ్చారు. సో మీరు ఉన్నది కొంతకాలమైనా ఎలా అనిపించింది మ్యామ్ మీకు?
నాకు సాయి ఉన్నప్పుడు కూడా కొంత డిపార్ట్మెంట్ నుంచి అంటే కొంత అవగాహన ఉంది, కొంత ఐడియా ఉంది, అంతకు ముందే స్టాఫ్ తోటి కొంచెం పరిచయం ఉంది. ఏంటి అసలు గిడ్డంగుల సంస్థ అంటే ఏంటి, ఏ రకమైన ప్రాసెస్ ఉంటది అనేది అంతా కొంత ఐడియా ఉంది.
ఏంటి
కాబట్టి నాకు పెద్ద టైం ఏం పట్టలేదు దాన్ని అర్థం చేసుకోవడానికి. ఇంకా కొంచెం టైం ఉంటే కొన్ని సిస్టమ్స్లలో మనం ఇంకా ఇది చేద్దాం అది చేద్దాం అన్న సాయికి కూడా కొంత దాని మీద ఇది చెయ్యాలి అవి చెయ్యాలి అని ఒక ఐడియా ఉంటది కదా.
అవగాహన వచ్చింది.
నాకు కూడా కొంత ఐడియా వచ్చేలోపు ఇది జరిగిపోయింది, తీసేయడము.
పార్టీ చేంజ్.
బట్ దాని మీద నాకు పూర్తి అవగాహన అయితే ఉంది. ఆ స్థాయిలో నేను జాయిన్ అయిన నెక్స్ట్ నుంచే నేను వర్క్ కూడా స్టార్ట్ చేశాను. కానీ మనం ఎక్కడి వరకు అయితే చేయగలుగుతామో ఆ రకంగా చేసాము. ఇంకా చాలా చేయాల్సి ఉండే, బట్ చేయలేకపోయాం.
ఓకే మ్యామ్, ఇప్పుడు పార్టీ చేంజ్ అయిపోయిన తర్వాత చైర్మన్ పదవి అంటే ఆ పదవి అయిపోయిన తర్వాత మీ ఆఫీస్ ఖాళీ చేసేటప్పుడు నేను కొన్ని న్యూస్ లో కూడా చూసాను, మీరు లేని టైంలో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఆ ఫొటోస్ అవన్నీ తీసి బయటకు వేయడం, మీరు కొంచెం సీరియస్ అయ్యి ఆ సిచ్యువేషన్ ఇప్పుడు గవర్నమెంట్స్ ఎందుకని అలా చేస్తున్నాయి అనుకోవచ్చు మ్యామ్?
అంటే అది ఎందుకు అంటే సహజంగా ఏముంటదండి, ఒక ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇంకొక ప్రభుత్వము వాళ్ళు ఏం పెద్ద సాఫ్ట్ కార్నర్ లో ఆలోచిస్తారన్నా ఆలోచించరా అనేది మనకు వాళ్ళ మైండ్ సెట్ మనకు తెలియదు ఒకటి. రెండోది, నేను ఎక్కువ ఎమోషనల్ కావడానికి రీజన్ ఏంటంటే, నేను ఫస్ట్ సాయి ఒక గిడ్డంగుల సంస్థకు చైర్మన్ అయిన తర్వాత ఆఫీస్కి అడుగు పెడితే ఆఫీస్ని చూడలేని పరిస్థితి. అంటే ఒక గవర్నమెంట్ ఆఫీస్లో కొన్ని దశాబ్దాల నుంచి ఎంత భయంకరంగా ఉన్నాయో బిల్డింగ్స్ కావచ్చు, ఏదైనా ఎన్విరాన్మెంట్ చాలా భయంకరంగా ఉండే. కానీ సాయి ఎంటర్ అయిన తర్వాత మనం ఎక్కడున్నా మన మార్క్ అనేది ఒకటి వేసుకోవాలి, ఎంప్లాయీస్ కూడా కొన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి, గవర్నమెంట్ ఆఫీసును కూడా ఇల్లుని ఎంత భద్రంగా చూసుకుంటామో అందులో ఉన్న ప్రతి దాన్ని అంత భద్ర. ఎట్లుంటదంటే నెగ్లెక్ట్ ఉంటది.
అవును,
ప్రజలు ఇచ్చిన పన్నులతోటే మనం అవన్నీ కొంటాం. కొన్న దాని పట్ల కేరింగ్ ఉండదు, ఏ దాని మీద కేరింగ్ ఉండదు. కానీ అట్లా ఉండొద్దని దాన్ని చాలా కేర్ఫుల్ గా అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ మొత్తం మార్చేసిండు. దాదాపు ఈ ఇప్పటి వరకు ఆ డిపార్ట్మెంట్ కి వచ్చిన ఏ చైర్మన్ కూడా అట్లా చేయకుండా ఉంటాడు. ఎందుకంటే నేను చెప్పడం కాదు, అక్కడ ఎంప్లాయీస్ ని చూస్తే అర్థమవుతుంది. వాళ్ళకి ఇచ్చిన ఫెసిలిటీస్ అయినా, బిల్డింగ్ మార్చడం అయినా, వర్క్ చేయడం అయినా, ప్రతిదీ దాంట్లో ఇప్పుడు మనకు ఎవ్రీ ఇయర్ ఎంత పర్సెంటేజ్ వచ్చింది అనే దానికి అదంతా చూసుకుంటే అర్థమవుతుంది. అంటే ఉన్న 1.5 పీరియడ్ అయినా ఆ రకంగా అంత ఓన్ గా చేసుకొని వర్క్ చేసినప్పుడు మనిషి పోయిన తర్వాత రెస్పెక్ట్
ఇవ్వాలి.
అంటే వాళ్ళు ఏదో రెస్పెక్ట్ ఇవ్వలేదు అని కాదు, కానీ నాకు కొంచెం నేను అప్పటికే 6 months అవుతుంది, చాలా బాధలున్నా, బయటికి వెళ్ళడం కష్టము, బాధ్యతలు తీసుకోవడం ఇంకా కష్టము, ఎప్పుడు బయటికి వెళ్ళినా అది కాదు. సో నేను వెళ్ళి ఎమోషనల్ గా వెళ్ళి ఫోటో తీసుకొని అక్కడ పెట్టి ప్రమాణ స్వీకారం చేసిన నేను అంతే అదిగా బయటకు వద్దాం అనుకున్నాను, అక్కడ కనబడలేదు, తీసి పక్కకు పెట్టారు. ఇక వాళ్ళకు కూడా ఒక భయం ఏముంటదంటే ప్రభుత్వం మారంగానే అధికారులకు కొంచెం భయం ఉంటది, ఏమంటారో ఏమని, దాంతో తీసి పక్కకు పెట్టారు.
ఉంటదా?
నేను కొంచెం ఎమోషనల్ గా అది పద్ధతి కాదు కదా అని ఫీల్ అయినా, వాళ్ళ మీద కొంచెం సీరియస్ కూడా అయినా అది జరిగింది అయితే అది.
అవును. అంటే వితౌట్ ఇంటిమేషన్ తీసేసారా మ్యామ్?
లేదు లేదు, వితౌట్ ఇంటిమేషన్ కాదు. ఒకసారి జీవో ఇష్యూ చేసిన తర్వాత మనం ఇట్లా మేము గవర్నమెంట్ మారింది కాబట్టి చైర్మన్ గా మీకు తీసేశారు, పదవి తీసేశారు అనేది మనకు ఆల్రెడీ లెటర్ పంపిస్తారు.
పదవి కాలం తీసేసారు.
పంపించిన తర్వాత నేను చాలా ఎమోషనల్ ఉన్నా కాబట్టి కొంచెం స్పేస్ తీసుకున్నా, ఒక 2-3 డేస్ స్పేస్ తీసుకున్నా వెళ్ళడానికి.
ఓకే,
ఆ లోపు తీశారు. నేనేంటంటే ఆ లోపు ఇంకో చైర్మన్ ఏం అలాట్ చేయలేదు.
అవును
ఆ ఆఫీస్ అట్లే లాక్ చేసి దాంట్లో ఏం ఉండదు, ఫైల్స్ అన్నీ బిఫోరే సబ్మిట్ చేస్తా ఉంటాము, ఇంకేదన్నా ఉన్నా డైలీ వాళ్ళ చేతుల్లోనే కీ ఉంటది. అప్పుడే ఎందుకు ఫొటోస్ తీసేయడం అని మాత్రం బాధ అయింది.
అని ఓకే. మ్యామ్ ఇప్పుడు నేను కొన్ని విన్నాను, సాయి చంద్ గారి ఫ్యామిలీ తోటి ఎట్లా ఉంది మ్యామ్? సాయి చంద్ గారు లేని తర్వాత వాళ్ళ ఫ్యామిలీతో బాండింగ్ ఎలా ఉంది మ్యామ్?
లేక ముందైనా ఉన్నప్పుడైనా అప్పుడు ఎట్లుందో ఇప్పుడు అలాగే ఉందండి.
కానీ నేను ఒక ఇంటర్వ్యూలో మీకు అంటే మరీ ఎక్కువ కాదు, కొంచెం మీ సాయి చంద్ గారు వాళ్ళ ఫాదరు మీ గురించి నెగిటివ్ గా చెప్పడం అనిపించింది. సో దాని గురించి అడుగుతున్నా, అంటే బాండింగ్ బాగుందా లేదా అనేది.
బాండింగ్ అంటే ఎట్లుందంటండి, అంటే ఇవి ఈ రోజు అందరికీ తెలియదు కాబట్టి నేను మాట్లాడితే వింతగా అనిపిస్తుంది. బిఫోర్ సాయి ఉన్నప్పుడు ఏ రకంగా ఉండేనో ఆఫ్టర్ సాయి ఉన్నప్పుడు కూడా ఫ్యామిలీస్ అట్లే ఉన్నాం.
ఎందుకు బిఫోర్ సాయి ఉన్నప్పుడు ఏ రకంగా అని నేను అంటున్నానంటే, ఒక సంఘటన జరిగింది వాళ్ళ లైఫ్ లో. నేను సాయిని పెళ్లి చేసుకోక ముందే ఆ కుటుంబంలో ఒక సంఘటన జరిగింది.
అవునవును
అంటే అప్పుడు నా కుటుంబం కాకముందే ఒక సంఘటన జరిగింది.
అవును
ఏంటి, సాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు వాళ్ళ మదర్ చనిపోవడం, మదర్ చనిపోయిన 2 months కి అంకుల్ పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్నప్పుడే మళ్ళీ అంకుల్ కి పాప పుట్టడం, ఆయన కుటుంబాన్ని ఉద్యోగం చేస్తూ చూసుకోవడం.
అవును
అంటే సాయి వాళ్ళ బ్రదరు ఆ కుటుంబంతో లేరు. వెంటనే బయటకు వచ్చేసిర్రు. ఈయన చదువు నిత్యం హైదరాబాద్కి వచ్చిండు, ఆయన ఆర్మీకి వెళ్ళిపోయిండు. అంకుల్ ఓన్లీ ఏదైతే తర్వాత సాయి వాళ్ళ మదర్ తర్వాత ఎవరినైతే చేసుకున్నారో ఆ ఆంటీని, పుట్టిన పాపను ఒక 10 సంవత్సరాల పాటు వాళ్ళని మాత్రమే చూసుకుంటున్నాడు. అంటే సాయి తోటి కాంటాక్ట్ లో లేడు, ఒక 2 సందర్భాల్లో కలిసిండు అంతే. పోని సాయి వాళ్ళ బ్రదర్ తోటి కూడా పెద్ద కాంటాక్ట్ లో లేరు. సో ఈ గ్యాప్ అనేది నేను ఎంటర్ కాకముందే వాళ్ళ మధ్య జరిగిపోయింది. దాంట్లో ఎవరిది తప్పు ఉంది, ఎవరిది కరెక్ట్ ఉంది? ఎందుకంటే సాయి ఏజ్ 17 ఏళ్ళు, వాళ్ళ అన్న ఏజ్ 19 ఏళ్ళు, అంకుల్ కి ఒక 45 years ఉంటాయి, వేరే మ్యారేజ్ చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటుండు. ఇప్పుడు ఆయనకు ఒక బాధ్యత ఉంది, ఒక బాధ్యతను ఏర్పరచుకుండు. వీళ్ళు మేము ఎవరి మీద ఇప్పుడు మమ్మల్ని ఎవరు చూసుకునేటోళ్ళు లేరు, ఎవరి మీద ఆధారపడే పరిస్థితి లేదని హైదరాబాద్కి వచ్చేసి ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటారు. ఈ గ్యాప్ అనేది ఒక 12 ఏళ్ల పాటు, 10 ఏళ్ల పాటు, దాదాపు 10 ఏళ్ళు, ఒక 2 years సరే కొంచెం వాళ్ళ మధ్య ఉంది. అది మనం చేసింది కాదు, సాయి క్రియేట్ చేసుకుంది కాదు, ఇంకెవరో క్రియేట్ చేసింది కాదు. అంటే సహజంగా ఆలోచిద్దాం మనం ఒక ఉమెన్ గా.
అవునవునవును
ఇంట్లో ఒక ఉమెన్ వెళ్ళిపోగానే వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని ఇంకా వాళ్ళే కుటుంబంగా ఉంటే మగ పిల్లలు, ఎదిగిన పిల్లలు ఉండలేరు.
అవును ఎగ్జాక్ట్.
ఉండలేరు కాదు, అంకుల్ ఆ ఏరియాలో లేడు, మహబూబ్ నగర్ షిఫ్ట్ అయిపోయిండు, కుటుంబాన్ని చూసుకుంటుండు, వీళ్ళు చదువుల నిత్యం వచ్చేసిర్రు. మళ్ళీ ఎప్పుడైతే సాయి తెలంగాణ ఉద్యమ సందర్భంగా కూడా కాదు, తెలంగాణ ఉద్యమం అయిపోయి 2011లో మా పెళ్ళైన సందర్భంలో మళ్ళీ కొంచెం దగ్గర అయ్యారు. దగ్గర అంటే దగ్గర కాదు, అప్పుడప్పుడు వెళ్ళడం, కలవడం. నా మనస్తత్వం కూడా ఎలా ఉంటదంటే, నేను ఎలా ఆలోచిస్తానంటే ఏదన్నా కారణం కావచ్చు, అంకుల్ లైఫ్ లో ఒక డెసిషన్ తీసుకున్నారు, దానివల్ల నీకేం నష్టం లేదు, వాళ్ళ వరకే నష్టం అంటే సరే మీ బాధ్యతలు చూసుకోకుండా కొంచెం కొడుకులకి ఏమనిపిస్తుంది, మేము ఒక 17 years ఉన్నప్పుడు మా నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది కదా, చూసుకోలేదు కదా, అట్లా సహజంగా అనిపిస్తుంది. కానీ మీరు బాగుపడ్డారు కదా, మీరేం దాన్ని మనసులో పెట్టుకోవద్దని ఇంకా నేనే పాజిటివ్ గా మాట్లాడి, నేనే అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఇలా ఉండేవాళ్ళం. ఇప్పుడు మ్యారేజ్ అయిన ఈ పీరియడ్ మొత్తం సాయి మొత్తం బిజీయే. మేము ఇక్కడ హైదరాబాద్ లో ఉంటాము, అక్కడ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ ఊర్లో ఉంటది. ఎప్పుడన్నా అడపదడప వెళ్తాము, పలకరిస్తాము, వస్తాము. వాళ్ళు అడపదడప వచ్చేవాళ్ళు, పలకరించే వాళ్ళు వచ్చే. ఇదే ఉంది లైఫ్ లో, ఇదే కంటిన్యూ అవుతుంది అంతే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.